ఎల్లుండే mahashivaratri sukravaram roju ఈ శివరాత్రి కలిసి వస్తుంది. అందులోనూ ఈ శివరాత్రి 349 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి యోగాలతో మళ్ళీ ఇప్పుడు కలిసి వస్తుంది. అంటే ఈ శివరాత్రి శివయోగం అలానే సిద్ధి యోగంతో కలిసి వస్తుంది. ఈ యోగాలు చాలా అద్భుతమైనటువంటివి. ఈ యోగం అనేది శివరాత్రి రోజు కలిసి వస్తుంది. అందుకే 349 సంవత్సరాల కిందట వచ్చినటువంటి శివరాత్రి మళ్ళీ ఇప్పుడు రావడం అనేది చాలా సంతోషం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి రోజున కేవలం snanam chese nitilo ఇది ఒక్కటి veskoni cheyyandi. ఇక మీ జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి ఈ అద్భుతమైనటువంటి శుక్రవారంతో కలిసి వచ్చినటువంటి శివరాత్రి, శివయోగము సిద్ధియోగము రెండింటితో కలిసి వచ్చినటువంటి శివరాత్రి రోజున snanam chese nitilo ఇది మర్చిపోకుండా వేసుకోండి. అదేవిధంగా శివరాత్రి రోజున మనం ఎలాంటి నియమాలు పాటించాలి, ఉపవాసం జాగరణ ఎలా చేయాలో కూడా పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. mahashivaratri అనేది భారతీయుల ఒక గొప్ప పండగ. భారతదేశంలో అత్యంత ఘనంగా గొప్పగా జరుపుకునే పండగల్లో ఈ పండగ కూడా ఒకటి. శివరాత్రి రోజున చిన్న పెద్ద ఆలయం అని తేడా లేకుండా ఎక్కడ శివలింగం కనపడినా చేతులెత్తి మొక్కి ఒక చెంబెడు నీటిని శివుడికి సమర్పించి, బిల్వదళాన్ని సమర్పించి, దీపాన్ని వెలిగించి మొక్కులు మొక్కుతూ ఉంటాము. శివరాత్రి రోజున పరమ భక్తితో పరమశివుణ్ణి పూజిస్తూ జాగరణ చేస్తూ రోజంతా కూడా ఉపవాసాన్ని పాటిస్తూ ఉంటాము. చాలామంది తెలియక ఉపవాసం చేసేవారు తెల్లటి ఉప్పుతో తయారు చేసిన పదార్థాలను తింటూ ఉంటారు. అయితే అలా తినకూడదు. ఎందుకంటే తెల్లటి ఉప్పుతో చేసిన పదార్థాలు అనేవి ఉపవాస దీక్షను పూర్తి చేసినట్టు అవుతుంది. కాబట్టి వేరే అంటే మనకు పింక్ సాల్ట్ అని, బ్లాక్ సాల్ట్ అని ఉంటుంది కదా, అలాంటి సాల్ట్ తింటే పర్వాలేదు. ఇక అదే విధంగా తెల్లని ఉప్పుతో చేసిన పదార్థాలు ఉపవాసం రోజు తినకూడదు. ఇక అలానే ఉపవాస దీక్షలు చేసేవారు పాలు, పండ్లు మాత్రమే తినాలి. అలానే పొరపాటున కూడా ఉపవాసం ఉండేవారు కానీ మామూలు వ్యక్తులు కానీ శివరాత్రి రోజున, ముఖ్యంగా ఈ శివరాత్రి అంటే 2024 మార్చి 8వ తారీఖు శుక్రవారంతో కలిసి వచ్చిన శివరాత్రి, సిద్ధియోగము శివయోగంతో కలిసి వచ్చిన ఈ మహా అద్భుతమైనటువంటి పుణ్యదినమున ఎవ్వరూ కూడా ఇంట్లో ఈ ఆహార పదార్థాలు వండకూడదు, తినకూడదు. అవి ఏమిటి అంటే ఉల్లి కానీ, వెల్లి కానీ, పొట్లకాయ కానీ, పప్పు కానీ, అలానే సోరకాయ ఇలాంటి కూరలు శివరాత్రి రోజు అస్సలు తినకూడదు. ఇవి తింటే 7 జన్మాల పాపం పట్టి పీడిస్తుంది అని పూర్వకాలం నుండి వస్తున్న ఆచరణ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉల్లి, వెల్లి, పొట్లకాయ, పప్పు, సోరకాయ వంటి కూరలను ఇంట్లో వండకూడదు, తినకూడదు. అలానే శివరాత్రి రోజున తప్పకుండా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఇక నిద్ర లేచాక ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. అలా శుభ్రం చేశాక ఇంటి బయట ముగ్గులు పెట్టి తులసిని పూజించి అనంతరం ఇంట్లో ఉండే శివలింగాన్ని కూడా పూజించాలి. ఇక ఇంట్లో పనులన్నీ పూర్తి చేశాక మనం స్నానాచరణలు పూర్తి చేసే సమయంలో ఖచ్చితంగా శివరాత్రి రోజు వీలుంటే నదికి వెళ్ళి snanam చేస్తే చాలా మోక్షం, పుణ్యం. శివరాత్రి రోజు ఒక్క నదిలో snanam చేసిన కోటి పుణ్య నదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితంతో పాటు కైలాసాన్ని చేరే మార్గాలు కూడా కనిపిస్తాయి. అంటే మనం కైలాస యోగం అనేది kaluluguthundi. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైనా సరే నదీ snanam చేస్తే చాలా మంచి పుణ్యం లభిస్తుంది. ఒకవేళ నదికి వెళ్ళలేని వారు కావచ్చు, లేదా నది తీరానికి వెళ్ళి snanam చేసే ఓపిక లేని వారు కావచ్చు, ఇంట్లోనే snanam చేసే నీటిలో 5 ఉత్తరేణి ఆకులు, గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు వేసుకోవాలి. దానితో పాటు మనం ఎప్పుడైనా గోదావరి నుండి కానీ పుణ్యక్షేత్రాల నుండి కానీ నీరుని తెచ్చుకొని ఉంటాం కదా, ఆ నీటిని snanam చేసే నీటిలో కలుపుకొని snanam ఆచరించే సమయంలో ఓం నమః శివాయ అని మనం జపిస్తూ స్నానాన్ని ఆచరించాలి. శివరాత్రి శుక్రవారంతో కలిసి వచ్చిన పుణ్యదినము కాబట్టి ఆ రోజు ఆడవారంతా కూడా శరీరానికి ఆవు నెయ్యితో పసుపుని అంటే పసుపుని కలిపి ఆ పేస్టుని శరీరానికి రాసుకొని ఆ తర్వాత ఈ విధంగా snanam చేయాలి. ఇక ఇలా చేస్తే శివుడి పార్వతుల యొక్క అనుగ్రహంతో పాటు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాదు, ఆడవారు snanam చేశాక పసుపు రంగులో ఉండే దుస్తులు కానీ తెల్లని పట్టు వస్త్రాలు కానీ ధరించాలి. ఒకవేళ ఇవి రెండు అందుబాటులో లేకపోతే ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులైనా ధరించవచ్చు. మనం వేసుకునే దుస్తుల యొక్క రంగు అనేది మన జాతకం పైన ఖచ్చితంగా ఎఫెక్టును చూపిస్తుంది. అందుకే మనం ఏవైనా పూజలు, పరిహారాలు, వ్రతాలు చేసినప్పుడు ఖచ్చితంగా పట్టుబట్టలు, అందులోనూ ఒక శుభకరమైనటువంటి పట్టుబట్టలను శుభకరమైనటువంటివిగా పరిగణించబడిన అటువంటి రంగుల దుస్తులు మాత్రమే వేసుకొని పూజలో మనం కూర్చొని పూజని పూర్తి చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ పూజకి సంపూర్ణమైనటువంటి పుణ్య ఫలితం రావాలి అని. అలానే మనం శివరాత్రి రోజు నల్లటి దుస్తులు కానీ నీలిరంగు దుస్తులు కానీ అస్సలు వేసుకోకూడదు. ఇవి చాలా భయంకరమైనటువంటి చెడు ప్రయోగాన్ని అంటే చెడు ప్రభావాన్ని ఖచ్చితంగా చూపిస్తాయి. ఈరోజు అంటే ఈ అద్భుతమైనటువంటి శివరాత్రి రోజు ఈ రంగు దుస్తులను వేసుకోవడం వల్ల మీ జాతకంలో దోషాలు ఏర్పడి అష్ట కష్టాల పాలయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండి ఈ రంగు దుస్తులను వేసుకోండి. ఇవి కాకపోయినా ఇందులో లైట్గా ఉండే రంగు దుస్తులు అయినా పర్వాలేదు, కానీ ప్యూర్ బ్లాక్ కానీ ప్యూర్ నీలి రంగు దుస్తులు కానీ వేసుకోకండి. ఇక అదేవిధంగా శివరాత్రి రోజు స్నానం ఆచరించాక శివుణ్ణి ఇంట్లో ఉండే శివలింగాన్ని పూజించండి. అలానే ఒకవేళ ఇంట్లో శివలింగం లేకపోతే శివరాత్రి రోజు శివలింగం తెచ్చుకోండి. వీలుంటే ఒక డమరుకం, త్రిశూలం, విభూది, దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకొని వాటిని పూజించి పూజ గదిలో పెట్టండి. అలానే ఆ రోజు ఇంట్లో ఉన్న శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. ఆవు పాలు, ఆవు నెయ్యి కలిపి తయారు చేసినటువంటి పొంగలిని కానీ లేదా బెల్లం పొంగలిని కానీ చక్కెర పొంగలిని కానీ పరమాన్నాన్ని కానీ నైవేద్యంగా పెట్టండి. లేదా పంచామృతాలతో చేసిన ప్రసాదాన్ని కానీ పరమశివునికి నైవేద్యంగా పెట్టండి. అలానే శివరాత్రి రోజు మామిడికాయ, చిలగడ దుంప అంటాం కదా, అంటే కందగడ్డ, మామిడికాయ, పచ్చిశనగపప్పు, కొబ్బరికాయ పీసులు, కొద్దిగా బెల్లం వీటిని కలిపి శివరాత్రి రోజు ప్రసాదంగా నైవేద్యంగా పెట్టండి. ఇవి పెట్టడం వల్ల కూడా మనకు శివుని అనుగ్రహం లభిస్తుంది. అలానే శివరాత్రి రోజు పరమశివుణ్ణి ఖచ్చితంగా 7 ఉమ్మెత్త పూలతో పూజించండి. అలానే మంచి సువాసన భరితమైనటువంటి మల్లెపూలు, విరజాజులు, సన్నజాజులు, చేమంతి పూలు, నీలిరంగులో ఉండేటటువంటి శంకు పుష్పాలు, గులాబీ పూలు, ఇలాంటి పూలతో స్వామివారిని పూజించండి. ముఖ్యంగా తుమ్మి పూలు, వీటితో పూజించినా మీకు స్వామివారి అనుగ్రహం కలిగి అష్ట కష్టాల నుండి, కోట్ల అప్పుల సమస్య నుండి బయటపడతారు. అలానే మీ దగ్గర ఒక్క రుద్రాక్ష ఉన్నా దానికి అభిషేకం చేసి శివుడికి ఒకే ఒక్క రుద్రాక్ష ఉన్నా పర్వాలేదు, దానితో కలిపి ఇంట్లో ఆవు నెయ్యి కానీ ఆవు పాలు కానీ ఉంటే అందులో కలిపి మీరు అభిషేకం చేయండి. అంటే పాలల్లో కానీ మీరు ఏవైనా పంచామృతాలతో అభిషేకం చేస్తే ఆ పంచామృతంలో కానీ ఈ యొక్క రుద్రాక్షను కలిపి ఆ తర్వాత మీరు లింగానికి అభిషేకం చేసి బిల్వదళాలను సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీకు సమస్త పాపాలు తొలగిపోతాయి. అలానే జిల్లేడు పూలను సమర్పించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక మీకు తిరుగు ఉండని రాజయోగం కూడా పడుతుంది. అంతేకాదు, mahashivaratri రోజున పరమశివుణ్ణి ఎంత భక్తి, శ్రద్ధ, నియమం, నిష్ఠ, నమ్మకంతో పూజిస్తే అంత గొప్ప ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. ఇక శివరాత్రి రోజున మర్చిపోకుండా స్నానాన్ని పుణ్యనదుల్లో చేయటం, గోదావరిలో చేయటం మంచి ఫలితాన్ని ఇస్తుంది. సహజంగా మన హిందూ ధర్మాల ప్రకారం స్నానం చేసి పూజలు చేయటం చాలా అలవాటు. ఎందుకంటే ఎంత శుచిగా పరిశుభ్రంగా ఉండి స్నానం చేసి పూజలు చేస్తే అంత గొప్ప ఫలితం వస్తుంది. స్నానం వల్ల మనస్సే కాదు శరీరం కూడా snanam అనేది దేహ శుద్ధిని కూడా చేస్తుంది. స్నానంలో చాలా రకాల స్నానాలు ఉంటాయి. ముఖ్యంగా పుణ్యదినమున చేసే స్నానాలకి చాలా ఎక్కువ ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అలానే ఈ శివరాత్రి రోజు చేసే స్నానానికి మరీ ఎక్కువ ప్రాముఖ్యత, ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి snanam chese nitilo avi veskoni chesina sare manaku ఖచ్చితంగా పుణ్యనదిలో snanam చేసినంత పుణ్య ఫలితం మూటగట్టుకున్న వారవుతారు. మీకు ఏళ్లనాటి నుండి పట్టి పీడిస్తున్నటువంటి శని బాధలు కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా శివరాత్రి రోజు ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.